దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఉదయకాల సమయంలో మీకు శుభాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో 91వ కీర్తన చాలా విశిష్టాత్మకమైనటువంటి కీర్తనగా, ప్రఖ్యాతిగాంచిన కీర్తనగా, క్రైస్తవ ప్రపంచానికి పరిచయం అక్కర్లేని కీర్తనగా మనకు కనబడుతూ ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం గమనించినట్లయితే ఈ 91వ కీర్తన తరచుగా క్రైస్తవులు చదువుకునే కీర్తనగా, కంఠస్థంగా ఎక్కువగా జ్ఞాపకాలలో మెదులుతూ ఉండేటటువంటి, తరచుగా దైవజనులు జ్ఞాపకం చేసేటటువంటి కీర్తనగా, మన సంఘాలలో ఎక్కువగా వాడుకలో ఉన్న కీర్తనగా మనకి ఈ కీర్తన కనబడుతుంటుంది. 91వ కీర్తనలో చాలా విశిష్టాత్మకమైన మాటలు, మనిషికి ఆదరణ కలిగించే, ధైర్యాన్ని కలిగించే, నెమ్మదిని కలిగించే, సమాధానాన్ని కలిగించేటటువంటి కీర్తనగా, కలవరాల్లో, భయాలలో, ఆందోళనలో ఉన్నటువంటి వారికి ఆదరణ కలిగించేటటువంటి ఒక కీర్తనగా మనకి 91వ కీర్తన కనిపిస్తుంది. 91వ కీర్తనలో రెండు భాగాలను మనం గమనిస్తూ ఉంటాం. ఆ రెండు భాగాలలో మొదటిది ఏంటి అని అంటే, మొదటి వాక్య భాగం నుంచి 8వ వాక్య భాగం వరకు, అనగా ఈ 8 చరణాలు కూడా చూడండి, తమ ఆశ్రయం కోసం దేవుడిని కలిగి ఉన్న వారి భద్రత. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో వారికి కలిగే భద్రత గురించి 1వ వచనం నుంచి 8వ వచనం వరకు మనకి వ్రాయబడి ఉంది. తరువాత 9వ చరణం నుండి 16వ చరణం వరకు కూడా చూడండి, ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో వారి పట్ల దేవుని యొక్క చూడండి అనుగ్రహం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రెండు భాగాలలో మొదటి భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. పర్టికులర్గా మనకి బాగా నచ్చినటువంటి వాక్య భాగం ఏంటి అని అంటే, ఆయన 4వ చరణాన్ని మనం గమనించినట్లయితే అక్కడ రాయబడినటువంటి మాట, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును అని రాయబడింది. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో, ఆయన వద్దకు వస్తారో, ఆయన నీడలో చేరతారో, ఆయన సన్నిధిలో ఆయన సముఖమందు నిలిచి ఉంటారో వారికి ఆయన ఆశ్రయముగా ఉండి ఆయన తన రెక్కలతో వారిని కప్పి వారికి విశ్రాంతిని, నెమ్మదిని కలుగు చేసి వారిని భద్రపరచు దేవుడిగా, కాపాడు దేవుడిగా, సంరక్షించు దేవుడిగా, మేలు చేయు దేవునిగా కనబడుతూ ఉన్నాడు. లేఖనాలు మనం చూస్తాం, ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో ఆయన వారికి ఆశ్రయముగా, కోటగా ఉండి, నమ్మదగినటువంటి దేవుడుగా ఉండి, వేటకాని ఊరిలో నుండి వారిని తప్పించి నాశనకరమైన తెగులు రాకుండా వారిని రక్షించే దేవుడుగా ఆయన మనకి కనబడుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరు ఆయన నీడను ఆశ్రయిస్తారో వారికి ఆయన ఆశ్రయముగా ఉండి, బలమైన కోటగా ఉండి, లేఖనాలు రాసినట్లుగా ఏ తెగులు కూడా రాకోకుండా వారిని కాపాడేవాడిగా, రక్షించే దేవుడిగా మనకు కనపడుతూ ఉన్నాడు. అయితే ఈ దేవుడు అనుగ్రహించేటటువంటి ఈ భద్రతను, ఈ కాపుదలను, సంరక్షణను, నెమ్మదిని, దేవుడు దయచేసే ఈ ఆదరణను మనం అనుభవించాలి అంటే గనుక దేవుని వాక్యం మనతో ఏం చెప్తుందంటే, మనం ఆయనను ఆశ్రయించు వారంగా ఉండాలి. ఎవరు ఆయనని ఆశ్రయిస్తారు అని అంటే లేఖనం చెప్తా ఉన్నటువంటి మాటలను మనం గమనించాలి. ఆయన యందు విశ్వాసం ఉన్నవారు ఆయనను ఆశ్రయిస్తారు. ఇప్పుడు మనకి ఏదన్నా ఆపద, ఇరుకు, ఇబ్బంది, శోధన, శ్రమ సంభవించినప్పుడు మనకి ఎవరి మీద వ్యక్తిగతంగా లోకానుసారంగా ఎవరు సహాయం చేస్తారు అని మనకి నమ్మకం ఉంటుందో వారి యొద్దకు మనం వెళతాం. వారి యొద్దకు వెళ్ళేటప్పుడు మనం వారికి అనుకూలంగా ఉండటానికి ప్రయత్నం చేస్తాం, వారికి అనుగుణంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం, వారి దయను పొందటానికి ప్రయత్నం చేస్తాం, వారి యొక్క కనికరాన్ని పొందటానికి ప్రయత్నం చేస్తాం, వారి జాలిని పొందటానికి ప్రయత్నం చేస్తాం, వారి అనుగ్రహం కొరకు మనం ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. కారణం ఏంటంటే మనకు సహాయం కావాలి కాబట్టి సహాయం చేసే వ్యక్తికి అనుగుణంగా ప్రవర్తించటం అనేది మనం వ్యవహార శైలిలో, మన మాటలో, మన నడకలో కనబడుతూ ఉంటుంది. అట్ the same time ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని యొద్దకి వచ్చినప్పుడు దేవుని నీడలో ఆశ్రయాన్ని నువ్వు పొందాలి అంటే దేవుని సహాయాన్ని నువ్వు పొందాలి, దేవుడు అనుగ్రహించు మేలును నువ్వు పొందాలి, దేవుడు అనుగ్రహించు కాపుదలను, భద్రతను, క్షేమాన్ని నువ్వు పొందాలి అని ఆశిస్తున్నట్లయితే, ఆశపడుతున్నట్లయితే ఆయనను ఆశ్రయించాలి. ఆయనను ఆశ్రయించేటప్పుడు ఆయనకు అనుగుణంగా ఉండి ఆయన యొక్క జాలిని, దయను, కనికరాన్ని, ఆయన వాత్సల్యాన్ని పొందేటట్లుగా మనం మన ప్రవర్తనను మార్చుకోవాలి. ఈరోజు చాలామంది దేవుని వద్దకి రావడానికి లేదా యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించటానికి, యేసుక్రీస్తు లోక రక్షకుడు అని ఒప్పుకోవటానికి, ఆయనే జగద్రక్షకుడు అని అంగీకరించటానికి చాలామంది హృదయాలు సిద్ధంగా లేవు. కారణం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని గనక ఒప్పుకుంటే ఆయన్ను నమ్ముకుంటే, మారు మనసు పొందితే, బాప్తీసం తీసుకుంటే, రక్షణ పొందితే, నేను నా జీవితంలో పాపాన్ని విడిచిపెట్టాలి, అతిక్రమాల్ని విడిచిపెట్టాలి, దోషాన్ని విడిచిపెట్టాలి, ఈ లోక ఆశలను, అలవాట్లను మానుకోవాలి, శరీర కోరికలను చంపుకోవాలి, లోకంలో మితంగా బ్రతకాలి. ఇలా ఈ పాప లోక సంబంధమైన విషయాలన్నింటినీ నేను కూడా విడిచిపెట్టాలి, వీటికి నేను దూరంగా ఉండాలి, ఇవి నేను మానుకోవాలి అనేటటువంటి ఒక ఆలోచన కలిగిన వారే చాలామంది ఆయన వద్దకు రాలేకపోతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నా యొక్క ముఖ్యమైన ఆలోచన, నా ఉపదేశం ఏంటి అని అంటే, ఎవరైనా సరే యేసు దగ్గర ఆశ్రయం పొందాలి అని అంటే ఒకటే, ఎవడైనా ఆయన వద్దకు రావాలంటే, ఆయన నీడలో విశ్రమించాలి అని అంటే, ఆయన అనుగ్రహించే మేలు అనుభవించాలి అంటే, ఆయన దగ్గర నుంచి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందాలి అని అంటే వాడు ఖచ్చితంగా మారు మనస్సు పొందాల్సిందే, వాడు తన పాపాన్ని విడిచిపెట్టాల్సిందే. యేసుక్రీస్తు ప్రభు వారు చాలా సందర్భాల్లో చెప్పారు, అమ్మా నేను నిన్ను శిక్షించను, నేను నిన్ను ఇబ్బంది పెట్టను, బాధించను, అయితే నేను నిన్ను క్షమిస్తాను, కానీ ఇక మీదట నువ్వు పాపం చేయొద్దు అని చెప్పారు. చాలా సందర్భాలు ఈ మాట చెప్పారు. ఇప్పటివరకు చేసావు, ఇంతవరకు ఎన్నో రకాలైన పాప అతిక్రమ దోషాల్లో, శరీర సంబంధమైన కోరికల్లో, లోక సంబంధమైన ఆశల్లో పడి నీకు ఇష్టం వచ్చినట్లుగా నువ్వు బ్రతికావు, నీకు నచ్చినట్లుగా నువ్వు బ్రతుకుతూ వచ్చావు. ఓకే, ఇప్పటి వరకు ఇక జరిగింది జరిగింది, ఇప్పుడు నేను క్షమిస్తా ఉన్నాను, ఇక మీదట మాత్రం నువ్వు పాపం చేయొద్దు, పాపం జోలికి పోవద్దు అని చెప్పారు. కాబట్టి దైవజనుడిగా నేను చెప్తున్నాను, దేవుని యొద్దకు వస్తే దేవుని సహాయాన్ని కనుక నువ్వు పొందాలి, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని అనుభవించాలి అనే ఆలోచన నీకున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు నీ పాపాన్ని విడిచిపెట్టాలి. నువ్వు నీ పాప అతిక్రమ దోషాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. ఆయనకు ఇష్టమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించడానికి సిద్ధపడాలి. అప్పుడు నువ్వు ఆయన నీడలో ఆశ్రయాన్ని పొందగలుగుతావు. ఈ 91వ కీర్తన నువ్వు చదువుకుని నీ హృదయంలో ఆదరించబడితే అది ఎంతవరకు అనేది నాకు తెలియదు, కానీ చాలామంది చదువుకుంటారు, ధైర్యం కోసం చదువుకుంటారు, ఆదరణ కోసం చదువుకుంటారు, నెమ్మది కోసం చదువుతారు. ఈ 91వ కీర్తన ఎక్కువగా మధ్యరాత్రి వేళ పీడకలలు వచ్చినప్పుడు, ఆందోళన కలిగినప్పుడు, భయం వచ్చినప్పుడు, దెయ్యాలు సంచరిస్తున్న సమయాల్లో వాటిని చూసినప్పుడు, భయపడినప్పుడు ఈ కీర్తనలు చదువుకుంటారు. చదువుకోవటం వల్ల ప్రయోజనం లే. నేనేమంటానంటే చదివిన దానిని మీరు గ్రహించాలి, చదివిన వాక్యంలోని ఆంతర్యాన్ని గుర్తుపట్టాలి, ఆ సిచ్యుయేషన్స్ నుంచి నువ్వు విడుదల, సంపూర్ణమైన విడుదల పొందాలి అంటే నువ్వు ప్రభు దగ్గరికి రావాలి, ప్రభు నీడను ఆశ్రయించాలి. ప్రభు నీడలో నువ్వు ఆశ్రయించినప్పుడు ఆయన నిన్ను తన ఆశ్రయపురంలో చేర్చుకుని ఖచ్చితంగా నీకు ఆయన ఆశ్రయముగా కోటగా ఉండి ఏ తెగులు కూడా నిన్ను సమీపించకుండా, వేటగాని ఊరిలో నిన్ను తప్పించి నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను కాపాడి ఆయన తన రెక్కలతో నిన్ను కప్పి ఆయన నీకు ఆశ్రయదుర్గముగా ఉంటాడు. నువ్వు ఆయన దగ్గరికి రాకుండా, ఆయన నీడను ఆశ్రయించకుండా, పాపాన్ని విడిచిపెట్టకుండా, అతిక్రమాన్ని మానకుండా, లోక సంబంధమైన శరీర ఇచ్చలను విడిచిపెట్టుకోకుండా నువ్వు వాక్యాన్ని చదువుకున్నంత మాత్రాన ఆ మేలులను నువ్వు అనుభవించలేవు. కాబట్టి దైవజనుడిగా చెప్తున్నాను, వాక్యాన్ని చదవటం మాత్రమే కాదు, వినటం మాత్రమే కాదు, వాక్యానుసారంగా జీవించండి. అప్పుడు తప్పనిసరిగా ప్రభు మన జీవితాల్లో సహాయం చేస్తారు. అలాంటి గొప్ప సహాయం ప్రభు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ఎవరైతే ప్రభును ఆశ్రయించాలనుకుంటున్నారో వారు నాతో కలిసి ప్రార్థన చేయండి. పరిశుద్ధుడైన దేవ, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభు, నీకు వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అన్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, ఎందరైతే ఈ వాక్యాన్ని విన్నారో వారందరి మీద నీ కనుదృష్టి ఉంచండి. మీరు మీ రెక్కలను వారి మీద చాపి ప్రభా వారికి మీరు ఆశ్రయముగా ఉండి వారిని కాపాడి సంరక్షించి వర్ధిల్ల చేయండి. ఎవరైతే ప్రభా నీ వద్దకు వచ్చి నీ ఆశ్రయపురంలో చేరి నాయన నీ నీడలో విశ్రమించాలని ఆశ కలిగి, ఆసక్తి కలిగి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై ఆయన నిన్ను సమీపించి పశ్చాత్తాపంతో ప్రార్థించారు, వారందరినీ చేర్చుకుని నీ ఆశ్రయపురంలో నీ రెక్కల నీడలో వారిని భద్రము చేయమని, సమస్త విషయాలలో బిడ్డలకు మీరు సహాయం అనుగ్రహించమని మమ్మల్ని మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా నీ కృపతో నింపి సంరక్షించమని యేసునామమున వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all.